నమస్తే, welcome to NHTV. April 22వ తారీఖున మనందరికీ తెలుసు, జమ్మూ కాశ్మీర్లో పెహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగింది. ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. మన దేశ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు లోనయ్యారు. దేశం మొత్తం ఎప్పటికీ కూడా ఇదే విషయాన్ని గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఆ పెహల్గాం దాడికి ప్రతీకారం కూడా భారత్ తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం ద్వారా పాకిస్తాన్లోని 9 ప్రధానమైనటువంటి ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. ఇంకా తోక జాడిస్తే కట్ చేస్తాం, సింధు నదీ జలాల ఒప్పందం ఇవన్నీ కూడా ఆపేసుకోవడం, అన్ని విధాలుగా పాకిస్తాన్ని ఒంటరిని చేసి ఏకాకిని చేసేటువంటి ప్రయత్నం భారత ప్రభుత్వం చేసింది. ఈ ఘనత కేంద్ర ప్రభుత్వానికి, అటు మన త్రివిధ దళాలకు కూడా చెందుతుంది. వాళ్ళకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇంత వీరోచితంగా సైన్యం పోరాడుతున్నప్పుడు ప్రభుత్వానికి కాకపోయినా అట్లీస్ట్ మన army, navy, air force, BSF ఈ త్రివిధ దళాలకు సంఘీభావంగా మాట్లాడాల్సినటువంటి అవసరం దేశం ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇంతమంది, ఇన్ని కోట్ల మంది ప్రజలు మాట్లాడుతున్నప్పుడు bollywood సినీ పరిశ్రమ ఎందుకు మౌనంగా ఉంది? వాళ్ళు భారతదేశంలో లేరా? వాళ్ళకి సామాజిక బాధ్యత లేదా అనేటువంటి చర్చ ఇప్పుడే కాదు, గతంలో కూడా 26/11 అటాక్స్ జరిగినప్పుడు కూడా మాకేం సంబంధం లేదు, ఇది మాకు సంబంధించినటువంటి విషయం కాదు అనేటువంటి విధంగానే bollywood చిత్ర పరిశ్రమ బిహేవ్ చేసింది. ఇప్పుడు కూడా అదేవిధంగా స్టార్ హీరోలు కానీ, ఆ ఖాన్ త్రయం అంటారు, షారుఖ్, సల్మాన్, ఆమీర్, ఇంకా చాలామంది పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ అవుతుంది. ఎవ్వరూ ఈ అంశాన్ని గురించి సైన్యానికి మద్దతుగా ఒక ట్వీట్ పెట్టడము లేకపోతే ఒక మాట్లాడడము అనేది ఎక్కడా మనకి కనిపించడం లేదు. కానీ pakistan మీద మాత్రం ఎక్కడా లేని ప్రేమ పుట్టుకొస్తూ ఉంటుంది. అటు షారుఖ్ ఖాన్ గతంలో 26/11 అటాక్స్ జరిగినప్పుడు pakistan ఆటగాళ్ళని బ్యాన్ చేస్తే దాన్ని ఆ అంశం మీద అభ్యంతరం వ్యక్తం చేశాడు. సల్మాన్ ఖాన్ కూడా గతంలో అలాంటి అభ్యంతరం వ్యక్తం చేశాడు. bollywood వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద సర్వత్రా విమర్శలు వ్యక్తం అవుతున్నాయి ఈ అంశాన్ని గురించి. అలాగే మన దేశంలో ఉంటూ, భారతదేశంలో ఉంటూ pakistan ప్రేమికులు లేదా చైనా ప్రేమికులు చాలామంది ఉన్నట్టు కనబడుతుంది. యాంటీ భారత్ ఎలిమెంట్స్ లేదా వ్యక్తులు, శక్తులు కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి? ఈ రెండు అంశాల మీద మాట్లాడదాం ఇవాళ ఈ వీడియోలో. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ సీనియర్ నాయకులు రాజయ్య యాదవ్ గారు. రాజయ్య గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజున దేశం మొత్తం కూడా భారత్ pakistan మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితుల గురించే మాట్లాడుకుంటూ ఉంది. మనం చూస్తున్నాం, నిజంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏప్రిల్ 22వ తారీఖున జరిగింది.
అవును.
ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటి విషయం. ఇంత జరుగుతున్నప్పుడు దేశంలో ఎందుకు bollywood ఇండస్ట్రీ మౌనంగా ఇదేం మాకు సంబంధం లేదు అన్నట్టుగా ఉండడాన్ని ఎలా చూస్తారు?
ముక్కు చక్కగా ఉన్నంత మాత్రాన బుద్ధి చక్కగా లేకపోతే చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళను క్షమించాల్సిన అవసరం కూడా లేదు. ఈ దేశం వాళ్ళను క్షమించాల్సిన అవసరం లేదు. కోటేరు లాంటి ముక్కున్నంత మాత్రాన సినిమా యాక్టర్లు కావచ్చు, కానీ బుద్ధి వంకరుంటే సినిమా యాక్టర్గా చూడాల్సిన అక్కర్లేదు. ఆ bollywoodలో బతికిన దానికంటే బాంచనా కొడుకులకు బతకాలే. ఈ దేశ సొమ్ము తింటూ ఇక్కడి సిరి సంపదలకు అలవాటయ్యి ఇక్కడి ప్రజానీకం ఇచ్చే పైసలతోని బతుక్కుంటూ సుఖశాంతులకు ఏసీ రూములల్లా నివసిస్తూ అనేక మంచి మంచి కార్ల మీద తిరుగుతూ మేడలల్లో నివసిస్తూ సుఖాలకు అలవాటయ్యి మనకు ఆపతత్తే ఒక తీరు, మందికి ఆపతత్తే ఒక తీరుగా మాట్లాడేటువంటి వ్యక్తులను ఈ దేశంలో మొట్టమొదలు మన ప్రజానీకం బహిష్కరించాలి. వాళ్ళ సినిమాలనే మనం చూడొద్దు,
బ్యాన్ చేయాలి.
వాళ్ళ సినిమాలను మనం చూడొద్దు, బ్యాన్ చేయాలి. వాళ్ళ సినిమాలను తీసుకొని ఆడిచ్చే అటువంటి డైరెక్టర్లు కానీ సినిమా తీసేటువంటి వాళ్ళు కానీ వీళ్ళు జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మనం ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే ఇవాళ దేశము ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆసేతి హిమాచలం, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటకు నుంచి కటకు వరకు ఆబాల గోపాలం అల్లాడుతాందే.
అవును,
మీకేం వినబడతాం లేదా? మీకేం కనబడతాం లేదా? మీరు మనుషులు గారా? మీరు మనుషులు కాకుంటే మీరు నివసించే చోటేదని ఉంటే అక్కడే నివసించండి. pakistan కు వత్తాసు పలికేటువంటి మీరు అక్కడనే బతుకుతేంది, అక్కడనే ఉంటేంది, అక్కడనే ఆ సినిమాలలో నటించండి. అక్కడ తిన్నామంటే తిండికి లేని పరిస్థితులు ఉన్నాయి కదా. మా దగ్గర వండుకుంటూ ఇక్కడి సొమ్ము తింటూ అక్కడి పాట పాడే తోళ్లకు ఇక్కడ జాగ లేదు కాక లేదు. యావత్ ప్రజానీకం కూడా వాళ్ళని బహిష్కరించవలసిన రోజులు వచ్చినాయి. కాబట్టి ఎవరైతే తెలివికల్లోళ్ళు, సినిమా ప్రొడ్యూసర్లు, సినిమా నిర్మాతలు వాళ్ళ గురించి ఒక్కటికి 4 సార్లు ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ అందగాన్లో సుందరాంగులో సుందరగాన్లో వచ్చే సినిమాలు చూస్తలేరు. బలగం సినిమా ఎంత సక్సెస్ అయింది? సామాన్యులు వాళ్ళు, సామాన్యులు సినిమాను చూడలేదా? సామాన్యులు అనేక మంది చూసిండ్లే. నాగరిక ప్రపంచం నుంచి పామర్ల వరకు కూడా చూసిండ్లే కదా ఆ సినిమాను. ఈయన కొడుకులే కావాలనా?
ఇప్పుడు సినిమా తారలు అయినా క్రికెట్ స్టార్స్ అయినా అందరూ కూడా దేశంలో పౌరులే అల్టిమేట్గా.
సో ఈ దేశం పట్ల ఒక పౌరుడిగా ఒక బాధ్యత ఉంటుంది. మాకు సంబంధం లేదు, ఇక్కడ ఏం జరిగినా మాకు సంబంధం లేదు. సినిమాలు వచ్చినప్పుడు, సినిమాలు విడుదలైనప్పుడు వాటి ప్రమోషనల్ టైంలో లేకపోతే ట్రైలర్ లాంచ్ టైంలో మాత్రమే ప్రేక్షకులు గుర్తొస్తారు, లేకపోతే దేశం గుర్తొస్తుంది అన్నట్టుగా. రీసెంట్గా అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ అనే ఒక సినిమా, ఆయన సినిమా ఒకటి వస్తుంది.
సార్.
ఆ ట్రైలర్ లాంచ్ టైంలో మాట్లాడాడు ఆపరేషన్ సింధూర్ గురించి, సైనికులకు వందనం అని చెప్పి. ఇన్ని రోజుల తర్వాత గుర్తు రావడం ఏంటి? ఎప్పుడు జరిగింది ఆ సంఘటన? ఏప్రిల్ 22న జరిగింది. సరే, ఆ తర్వాత వదిలేసేయండి. మన సైనికులు ఎప్పుడు అటాక్ చేశారు pakistan మీద? ఎవరు మాట్లాడరు. అంటే కేవలం వాళ్ళ అవసరాల కోసమే కావాలి.
అంటే అవకాశవాదులు ఈ విధంగానే ఉంటారు. వాళ్ళకు ఒకసారి చురుకు తలగాలి, వాళ్ళకు ఒకసారి శిక్ష పడాలి. ఇవాళ ఆపరేషన్ సింధూర్ తోటి ఇవాళ pakistan యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ, pakistan యొక్క నాయకత్వం కానీ, పాకిస్తాన్లో ఉండేటువంటి మిలిటరీలు కానీ, మిలిటరీ యోధులు ఎవరైతున్నారో వాళ్ళు కానీ, ఇవాళ pakistan ఉండే టెర్రరిస్ట్ను పోషించేటువంటి పోషకులు కానీ వాళ్ళందరూ జరుచుకున్నారే. అంటే వీళ్ళు మన దగ్గర ఉండేప్పటికనే కదా జరుచుకోక వీళ్ళు భయభ్రాంతులకు గురిగాంది. వీళ్ళకు కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ నాగరిక ప్రపంచంలో ఖచ్చితంగా వీళ్ళకు శిక్ష పడాలే. పడకుంటే ఈ కుహనా సెక్యులర్ వాదులు ఎవరైతున్నారో వాళ్ళు కానీ, ఇలాంటి bollywood తారలు కానీ వీళ్లకు మొట్టమొదలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వీళ్ళు బాధ్యతాయుతంగా మెదలాల్సిన అవసరం సినీ నిర్మాతల మీద ఉన్నది, డైరెక్టర్స్ మీద కూడా ఉన్నది, డైరెక్టర్స్ మీద కూడా ఉన్నది. వాళ్ళు నటిస్తే మేము డైరెక్ట్ చేయమని చెప్పాలి. వాళ్ళని తీసుకుంటే మనం ప్రజలను చూడొద్దు కాక చూడొద్దు. ఇవాళ మనం pakistan ఏ విధంగా చూస్తామో వీళ్ళని గట్లనే చూడాల్సిన అవసరం ఉన్నది. pakistan మనం ఇవాళ ఏ విధంగా చూస్తామో అదే విధంగా చూడాలి. పాకిస్తాన్లో నొప్పి జరిగితే, చైనాలో ఇబ్బంది అయితే వీళ్ళ కడుపున నొప్పి లేస్తుందండి.
అదే అదే
అరే చైనాలో ఇవాళ ప్రపంచం అంతా ఒక తాటి మీదకి వస్తే ఇవాళ మనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కనిపిస్తలేరా? వీళ్ళ ఈ రాజకీయ నాయకులకు కనిపిస్తలేరా? ఈ కోనా సెక్యులర్ వాళ్ళకు కనిపిస్తలేరా? ఇవాళ కమ్యూనిస్టులుగా వెల్లోడెడ్గా ఇన్నాళ్ళు వెలిగినటువంటి ఈ ఇంకా కనిపించలేదా? దేశం మీకు తగిన బుద్ధే చెప్పింది, మిమ్మల్ని ఎక్కడ ఉంచాలనో అక్కడనే ఉంచుతాంది. అయినా కూడా మీకు సోయి రాదా? ఇంకెన్నడు సోయత్తది? ఇంకెన్నడు సోయత్తది? సోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అక్కడ వర్షం పడితే ఇక్కడ గొడుగు పట్టుకునేటువంటి నాయకులు, అక్కడ వర్షం పడితే ఇక్కడ గొడుగు పడతారు.
ఇటువంటి దుస్థితి నుంచి ఈ దేశం చాలా మట్టుకే బయటపడ్డది. ఇంకా వీళ్ళను బహిష్కరించాల్సిన రోజులు వచ్చినాయని నేను అనుకుంటాను.
గతంలో మీకు గుర్తుంటే 26/11 అటాక్స్ తర్వాత pakistan మీద ఎక్కడా లేనటువంటి ఆగ్రహావేశాలు, ఎందుకంటే 180 మంది 200 మంది దగ్గర దగ్గర చనిపోయారు, అమాయకులైనటువంటి ప్రాణాలు చనిపోయారు. మొన్న జరిగినటువంటి పహల్గాం దాడిలో కూడా 27 మంది చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. సో ఇదంతా ఎవరు చేయించారనేది ఓపెన్ సీక్రెట్, ప్రపంచం మొత్తానికి తెలుసు. pakistan ప్రేరేపిత ఉగ్రవాదము, ఉగ్రవాదులే చేయించారు. అప్పుడు కూడా 26/11 అటాక్స్ జరిగిన తర్వాత ఐపీఎల్లో ఇక pakistan ప్లేయర్స్ ఉండకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది, సముచితమైన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని IPL franchise Kolkata Knight Riders owner కదా షారుఖ్ ఖాన్, అతను తప్పు పట్టాడు.
అవును.
నెంబర్ 1 అంటే bollywood ఉదంతాలు చెప్తున్నా. రెండోది, సల్మాన్ ఖాన్ ఏదో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో pakistan కు చెందినటువంటి నటులు ఒకరిద్దరు నటులు ఉన్నారు, ఫవాద్ ఖాన్ అని ఒక పేరు నాకు బాగా గుర్తుంది, అతను ఒక 2 ఇండియన్ bollywood సినిమాల్లో యాక్ట్ చేశాడు. ఎందుకు pakistan నుంచి మీరు నటుల్ని ఎందుకు ఇక్కడి నుంచి తీసుకుంటున్నారు, మన దగ్గర టాలెంట్ లేదా, మన దగ్గర నటులు లేరని ఎవరో కొంతమంది మీడియా మిత్రులు అడిగినప్పుడు, తప్పేముంది pakistan నుంచి నటులను తీసుకుంటే, వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా, ఆర్టిస్టులు, టెర్రరిస్టులు కాదు అంటూ pakistan మీద ఇక్కడ వీళ్ళకి ఎక్కడా లేని ప్రేమ పుట్టుకొస్తుంది. కానీ ఇలాంటి అంశాలు జరిగినప్పుడు స్పందించాలనేటువంటి ఒక నైతిక బాధ్యత లేదు. ఎక్కడో మళ్ళీ బంగ్లాదేశ్లో అక్కడ అంతమంది హిందువులు ఊతకోత జరుగుతుంటే ఒక్క bollywood స్టార్ మాట్లాడిన పాపాను పోలేదు. ఇక్కడ పశ్చిమ బెంగాల్లో అన్ని రకాల అహింస ఇవన్నీ జరుగుతుంటే ఒక్క bollywood స్టార్ మాట్లాడాడు. ఎక్కడో గాజాలో ఒక ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య ఒక ఉగ్రవాదుల మీద దాడి జరిగితే ఆల్ ఐస్ ఆన్ rafah అని చెప్పి దాన్ని సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ చేస్తారు. అంత దూరంలో అక్కడెక్కడో ఏదో దేశంలో జరిగితే రెస్పాండ్ అయ్యేటువంటి మన సెలబ్రిటీలు ఇక్కడ మన దేశంలో జరిగినటువంటి ఈ దాడుల గురించి మాట్లాడడానికి ఎవరికీ నోరు పెగలదు.
అంటే ఈ దరిద్రం ఎక్కడొచ్చిందంటే వాళ్ళు హీరోలుగా చలామణి అయ్యి వాడు కొడితే 100 మంది అడ్డం పడేవారు
హీరోని చేసింది ప్రజలే,
ప్రజలే. వాడు కొడితే 100 మంది అడ్డం పడే వరకు, వాడు చెయ్యి ఇట్లంటేనే 100 మంది అడ్డం పడే వరకు, వాడేదో ఏదంటే కదా అవుతుందని. ఇవాళ మిలిటరీ పోయి యుద్ధం చేసి నానా తంటాలు పడి నానా ఇబ్బందులకు పడి ఇబ్బందులకు కోర్చి ప్రాణాలకు తెగించి పోరాడేటువంటి పోరాటం వీడు చూపెడితే మనం చూస్తాను, దృష్టి పడతాను, వీడు చూపెడితే మనం చూస్తాను.
డెమిగాడ్స్.
కాబట్టి వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. అన్నిటికంటే మందు వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే వాళ్ళను ప్రోత్సహించేటోళ్ళు, వాళ్ళు ప్రోత్సహించేటోళ్ళు అట్లనే ప్రోత్సహిస్తే ప్రోత్సహించిన వాళ్ళను కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రోత్సహించిన వాళ్ళను కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారండి, ఎక్కడ పుడతారండి వాళ్ళు?
pakistan నుంచి వచ్చి ఇక్కడ నటించాల్సిన అవసరం ఏమున్నదండి?
అవసరమేముంది,
ఎవడండి వాడు?
మన దగ్గర లేరా నటులు?
మన దగ్గర లేరా నటుడు? ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది కళా పోషకులు ఉన్నారు? ఇవాళ మనం తాంబూర్లో పట్టుకునేటువంటి ఆయన కంటే గొప్పోళ్ళ? తాంబూర పట్టుకొని వాయించే కంటే గొప్పోడేం కాదు వీడు. అలాంటి సింధు భాగవతం కంటే గొప్పోడేం కాదు, పాండకథ చెప్పిన కంటే గొప్పోడేం కాదు వీడు. అంటే సినీ ప్రపంచం దిక్కు టెక్నాలజీ వైపు మళ్ళిన పరిస్థితులల్లా వీళ్లకు విలువ వచ్చింది. వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి నిర్మాణమైంది. హీరోలు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడుకుంటలేము. ఇవాళ
నిజమైన హీరోలు అంటే సోల్డియర్సే, వీళ్ళు కాదు.
సోల్జర్సే, ప్రాణాలు తెగించి పోరాడే సోల్జర్సే,
వీళ్ళు తెర మీద హీరోలు, రియల్ హీరోస్ అంటే సైనికులు వాళ్ళు కదా.
సైనికులు. కానీ వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది అంటాను నేను. మనం
గతంలో మీకు గుర్తుంటే బిపిన్ రావత్ గారు గతంలో చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్గా పనిచేశారు. ఆయన ఒక మాట అన్నారు, భారతదేశం 2.5 వార్ యుద్ధం చేయాల్సి ఉంటుంది ఎప్పుడైనా కానీ, ఒకటేమో చైనాతో ఎప్పుడూ థ్రెట్ ఉంటుంది, ఇంకోటి pakistan తో, మూడోది ఎవరంటే మన దేశంలో ఉన్నటువంటి ఈ 0.5 బ్యాచ్ ఏదైతే ఉందో 2.5 అని ఆయన ఎందుకన్నారంటే మన దేశంలో ఉన్నటువంటి pakistan సింపథైజర్లు, కోహనా సెక్యులర్ వాదులు, చైనా సింపథైజర్లు మన దేశంలోనే ఉండి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ గాలి పీల్చి మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి కొంతమంది అర్బన్ నక్సలేట్లు.
చైనా
ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు తాజాగా మారినటువంటి పరిస్థితుల్లో pakistan చైనా కాదు బంగ్లాదేశ్ కూడా 3.5 వార్ అవుతుంది.
3 పాయింట్
ఇప్పుడు మారిపోయిన సమీకరణాలు. దీన్ని హ్యాండిల్ చేయడం ఎట్లా? ఎందుకంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా ఈ సిపిఐ పార్టీ నుంచో లెఫ్ట్ పార్టీ నుంచో కొంతమంది అక్కడ వెస్ట్ బెంగాల్లోనో ఎక్కడో ర్యాలీలు తీశారు, pakistan కి నీళ్లు ఆపకండి అని చెప్పి. ఇంతమంది ప్రజలు ఆగ్రహావేశాలతో రగిలిపోతుంటే సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయకూడదంటే pakistan కి నీళ్లు యథావిధిగా ఇవ్వాలంట. మీరు ఈ pakistan ప్రేమికులందరికీ ఇక్కడ ఉండేటువంటి అర్హత ఉందా, లేకపోతే వీళ్ళందరినీ కూడా pakistan కి పంపించాలా?
దుస్థితి ఏంటంటే, మీకు ఈ ఛానల్లో నాకు ఇంకా ఎక్కువ మాట్లాడే అవకాశం ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఈ దుస్థితికి మూల పురుషులు పుణ్యాత్ములు జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీ గారు. వాళ్ళే పుణ్యం కట్టుకున్నారు.
ఎలా?
మహాత్మా గాంధీ గారేమో రెండు ముక్కలు చేసిండు, ఒక పక్క బంగ్లాదేశ్ ముక్క, ఒక పక్క pakistan ముక్క. దానికి ఆయన నిరాహార దీక్ష చేసిండు, వాళ్ళని దెబ్బలు కొట్టద్దు, మనల్ని చంపినా కూడా మనం చావాలి, వాళ్ళని మాత్రం ఏమనద్దు.
ఆ పుణ్యాత్ముడు చేసింది. నెహ్రూ గారేమో కశ్మీర్ విషయం ఇంటర్నేషనల్ చేయడం, ఐక్యరాజ్య సమితికి పంపడం.
ఐక్యరాజ్య సమితి బోర్డు.
రెండోది ఏంటంటే ఈ సింధు నది జలాలను ప్రపంచ బ్యాంకుకు అప్పచెప్పడం. వాళ్ళకేం లెక్కో, ప్రపంచ బ్యాంకు అప్పులిత్త తప్ప నీళ్ళ లెక్క వాళ్ళకెందుకుంటుంది?
అవును, ఎందుకు ఆ ఒప్పందం చేసుకున్నారో ఇప్పటికీ అర్థం కాదు, అది అర్థం కాదు.
ఇప్పటికి అర్థం కాదు. వాళ్ళు చెప్పిన ఆ పుణ్యము, ఈ దుర్మార్గులు ఇక్కడ ఉండేటువంటి కోనా సెక్యులర్ వాదుల యొక్క ఆలోచన విధానం, ఈ రెండూ కలిస్తే ఇన్నాళ్ళు మనం అనుభవిస్తాం. ఈ ఇద్దరు కలిస్తే ఇవాళ వాళ్ళు పాపం గుజరాత్లో పుట్టినటువంటి నాయకుడు ఎవరైతే మహాత్మా గాంధీ ఉన్నాడో ఆ మహాత్మా గాంధీ పుణ్యం దేశానికి స్వాతంత్రంలో పోరాడచ్చు, కానీ ఈ మూలానికి ఆయనే కారకుడు, ఈ మూలానికి ఆయనే కారకుడు. ఇవాళ మన అదృష్టమా, ఈ దేశం చేసుకున్న పుణ్యమా, అదే గుజరాత్లో పుట్టినటువంటి ఇద్దరు నాయకుల పుణ్యము ఇవాళ ఈ దేశానికి మళ్ళా తలెత్తుకొని ప్రపంచ దేశాలల్లా తలెత్తుకొని ఈ దేశం యొక్క ప్రజానీకం మేము ఉన్నాము, మేము దేనికైనా తయారున్నాం అనేటువంటి పరిస్థితి నిర్మాణం అయింది. తలెత్తుకొని బతికే రోజు వచ్చింది. కాబట్టి ఇవాళ మన ప్రధానమంత్రి గారికి కానీ, హోమ్ మినిస్టర్ గారికి కానీ, రాజ్నాథ్ సింగ్ లాంటి నాయకులకు కానీ మనం హ్యాండ్సప్ చెప్పాల్సిన అవసరం ఉన్నది.
చెప్పాల్సింది. బంగ్లాదేశ్ ప్రస్తావన వచ్చింది కాబట్టి, అక్కడ పశ్చిమ బెంగాల్ ప్రస్తావన కూడా వచ్చింది కాబట్టి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఈరోజు ఎలా తయారైందంటే, పశ్చిమ బెంగాల్ కానీ అస్సాం కానీ, పర్టికులర్గా పశ్చిమ బెంగాల్ ఎలా తయారైందంటే మరొక బంగ్లాదేశ్ లాగా తయారైంది. ఎందుకు తయారైందంటే మన అందరికీ ఓపెన్ సీక్రెటే, వీళ్ళకు ఓట్లు కావాలి, గేట్లు బార్లా తెచ్చి బంగ్లాదేశ్ నుంచి ఎంతమంది వస్తున్నారో అక్రమంగా వచ్చినటువంటి చొరబాటుదారులందరినీ కూడా welcome చెప్పి వాళ్ళకి ఓటర్ కార్డులు, ఆధార్ కార్డులు, వీళ్ళకి ఉపాధి కల్పించడం, ఇది ఒక ప్రాసెస్, ఒక సిస్టమేటిక్గా చేస్తుంది. గత ప్రభుత్వాలు చేసినాయి, ఇది లెఫ్ట్ పార్టీలు ఉన్నప్పుడు కూడా జరిగింది, ఈమె వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మేబీ వీళ్ళు ఎన్నికల్లో గెలవచ్చు, కానీ నేషనల్ సెక్యూరిటీకి, దేశ భద్రతకి చాలా ప్రమాదం. అది కేవలం అక్కడికి వచ్చి వెస్ట్ బెంగాల్తో అవడంలా దేశం మొత్తం కూడా ఇప్పుడు స్ప్రెడ్ అయ్యారు కదా రోహింగ్యాలు. ఇది చాలా పెద్ద సమస్య.
రోహింగ్యాల వలన యావత్ భారతావనే ఒక గందరగోళం పరిస్థితి నిర్మాణం అవుతా ఉన్నది.
కోట్ల మంది ఉంటారు.
దానికి కారణం ఆ ముఖ్యమంత్రి గారు ప్రధాన కారణం. 3 సార్లు అయింది దురదృష్టం, ఈ దేశానికి దురదృష్టమే. 3 సార్లు అయింది. 75 సంవత్సరాల పరిపాలనలో అత్యధిక భాగం కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఈ దేశాన్ని అత్యధిక సార్లు. 11 సంవత్సరాలు ముసబ్సిలా పరిపాలిస్తుంది భారతీయ జనతా పార్టీ. కార్గిల్ వారు అప్పుడు వాజ్పేయి గారు ఉండరు. ఈ రెండు పోతే చైనా వారు ఏదైతే ఉన్నదో పెద్దలు జవహర్లాల్ గారు నెహ్రూ ఉండేది. అనేక ప్రాంతం పోయినా కూడా ఆడ గడ్డి మలువది కాబట్టి పోతేంది వత్తేందనే పరిస్థితే ఉండే.
పోయింది.
ఇందిరాగాంధీకి అవకాశం ఉండే, అన్నీ కూడా చేసేటువంటి అవకాశం ఉండే. అపర కాళీమాత అని వాజ్పేయి గారు లాంటి నాయకుడు పొగిడినా కూడా ఆమె కూడా ఎందుకో సంకుచిత బుద్ధితోని మళ్ళీ ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంచింది. ఇవాళ మన ప్రధానమంత్రి గారు ఏదైతే గట్టి నిర్ణయం తీసుకున్నాడో సింధు జలాల మీద ఖచ్చితంగా జరగాల్సిందే. ఇవాళ రక్తము నీరు ఒకే దిక్కు ప్రవహించదనే మాట యావత్ ప్రపంచమే కాదు, యావత్ మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు ఉగ్ర రూపమే ఉన్నాడు. ఇవాళ వీళ్ళకు తెలుస్తలేదు రాజకీయ పార్టీ నాయకులకు.
ఇప్పుడు లేఖ రాశారు, pakistan నుంచి ఒక లేఖ రాశారు. అప్పుడే గిలగిల్లాడిపోతున్నారు. వాళ్ళకి తాగడానికి లేదు, వ్యవసాయానికి నీరు లేదు. ఈ ప్రభావం అప్పుడే కనబడుతుంది. అక్కడ లేఖ రాశారు, దీన్ని మీరు పునఃపరిశీలించాలి, సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత దయచూపండి అన్నట్టుగా లేఖ రాశారు.
ఇప్పుడు
ఇంకా మన గవర్నమెంట్ రెస్పాండ్ కాలేదు.
మన పంజాబ్కు నీళ్ళు లేవండి, మనకు ఢిల్లీకి నీళ్ళు లేవండి, మన మధ్యప్రదేశ్కి నీళ్ళు లేవండి, మన హర్యానాకు నీళ్ళు లేవు. మన నీళ్లు ఎండబెట్టుకొని వాళ్ళకు నీళ్ళు ఇచ్చుడు ఏంటండి?
అవసరం లేదు,
వాళ్ళ నీళ్ళు ఇచ్చుడు ఏమున్నది అన్న మనకు ఏవైతే నీళ్లు ఉంటాయో నీళ్ళను మనం ఆపుకునే కాడికి ఆపుకుంటాం, ఆపుకొని ఎట్లా ఆపలేము, కానీ ఆపుకునే కాడికి ఖచ్చితంగా ఆపవలసిందే. మన తర్వాతనే మంది ఉంటారు. కాబట్టి యావత్ ప్రజానీకం చూస్తూ ఉన్నది. ఈ రాజకీయ నాయకులకు సోయి ఉన్నా లేకున్నా ప్రజలకున్నది, ప్రజలకు ఉన్నది సార్.
ప్రజలకు ఉండాలి.
ఇవాళ యువతరం ఏదైతున్నదో నడుం కట్టుకొని ఉన్నారు. రాబోయే రోజులలో నూకలు చెల్లే రోజులు దగ్గరకు వచ్చినాయి ఈ రాజకీయ పార్టీలకు. వాళ్ళ యొక్క మంచి చెడ్డలు పరిశీలిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా బదలా తీర్చుకుంటారు. రాబోయే రోజులు ఖచ్చితంగా మంచి రోజులే వస్తాయని ఈ దేశానికి నా బోటు అనుకుంటాను.
కరెక్ట్, రావాల్సిందే వస్తాయని ఆశిద్దాం. ఎందుకంటే ఆశావాద దృక్పథంతోనే మనం ఉండాలి. మీరు అన్నట్టుగా అన్నిటికంటే ప్రజలకి ఆ విచక్షణ, ఆ స్పృహ ఉందనే అనుకుంటున్నాను, ఉండాలి కూడా. ఎందుకంటే అక్కడ బాలీవుడ్నైనా లేదు, ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి ఈ కుహనా సెక్యులర్ వాదులు కానీ, ఈ రాజకీయ నాయకులైనా కానీ, అల్టిమేట్గా ప్రజలు గనక నిజంగా అనుకుంటే కిందకి దిగిపోవాల్సిందే. ఆ సమయం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ప్రజలకు వాళ్ళకి బుద్ధి చెబుతారనే ఆశిద్దాం. ఈ కుహనా సెక్యులర్ వాదులకు కానివ్వండి, ఆ మేధావుల్లాగా లేకపోతే మేమేదో డెమీ గాడ్స్ అని ఫీల్ అవుతున్నటువంటి ఆ bollywood నిర్మాతలు, దర్శకులు, ప్రొడ్యూసర్లు వాళ్ళకు కూడా ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని.
మనం అత్యంత అత్యంత లేటుగా చూసినామండి. 75 సంవత్సరాల స్వాతంత్రంలో అనేక సంవత్సరాలు గోసపడ్డ తెలంగాణ లేటెస్ట్గా విభజన జరిగింది. లేటెస్ట్గా ప్రజా పోరాటం చేసి విభజించుకున్నారు. ఆ ప్రజా పోరాటాన్ని మా బతుకులు బాగుపడతాయని అనుకుంటే ఆయన ఇంట్లోకి తీసుకపోతే ఆయన ఇంట్లోనే కూర్చుండబెట్టిండ్రు. ఇదే ప్రజానికం ఎక్కడో ఎంకులాడుకొని తెచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను తీసుకొచ్చి గద్దెనెక్కించారు. ఇవాళ వాళ్ళు విర్రవీగితే వాళ్ళని ఇంటికి పంపడానికి తయారున్నారు. అంటే ఈ ప్రజలను తక్కువ అంచనా వేసినోడే తక్కువ అవుతాడు తప్ప ప్రజలు ఎప్పుడు తక్కువ కారు కాక కారు.
తక్కువ కాదు. ఈ విషయం వాళ్ళకి తెలుస్తుంది, ఏదో ఒక రోజు తెలుస్తుంది, తెలియాలని మనం ఆశిద్దాం. Thank you very much Raja గారు, ధన్యవాదాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయవచ్చు. bollywood మౌనం కేవలం పహల్గాం సంఘటన గురించే కాదు, గతంలో చాలా సంఘటనలు జరిగినప్పుడు కూడా bollywood యొక్క స్పందన ఎవరో ఇద్దరు ముగ్గురు ఒకరిద్దరు మినహాయిస్తే ఓవరాల్గా పరిశ్రమ ఇండస్ట్రీ మాత్రం మౌనంగానే ఉంది. భారత్కు మద్దతుగా కానీ లేకపోతే సైనికులకు మద్దతుగా కానీ స్పందించినటువంటి దాఖలాలు అయితే లేవు. ఇది మంచి సంప్రదాయం కాదు. అలాగే ఈ కుహనా సెక్యులర్ వాదులు కానివ్వండి, ఈ కుహనా సూడో సెక్యులర్ వాదులు కానివ్వండి, వీళ్ళ వైఖరి కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది. వైఖరి మారకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని మనము ఆశిద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.